మహాప
మహాపరిశుద్ధుడు మహోన్నతుడైనటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ యొక్క మరొక పాఠానికి ప్రేమతో అందరినీ ఆహ్వానిస్తున్నాం.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో కందరికి శుభములు కలుగును గాక.
చిన్న ప్రార్థన చేసుకొని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.
ప్రియమైనటువంటి వారు, ఇచ్చినటువంటి
కృప కలిగిన మా పరలోకపు తండ్రి, పరిశుద్ధ దేవా, మీకు వందనాలయ్యా.
రెండవ అధ్యాయాన్ని ఇప్పుడు ఆది కాండము అధ్యాయం మనం వెళ్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం.
మరొకసారి నీ సన్నిధికి మేము చేరుటకు మీరు మాకు ఇచ్చిన ధన్యతను బట్టి స్తోత్రాలు తండ్రి. ప్రభా, మమ్మల్ని బలపరిచి దేవా, నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి మా అక్కర్లు తీర్చి దేవా, ఇదిగో నీ నామము నీవు మహింపరచుకోమని, పరిశుద్ధాత్మతో మమ్మల్ని నింపమని, సాతాను క్రియలను గద్దించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
కృపగలిగిన తండ్రి, పరిశుద్ధ దేవా, నీకు వందనాలయ్యా. మరొకసారి నీ సన్నిధిలో మేము ధ్యానించుటకు దేవా మాకు ఇచ్చినటువంటి మంచి సమయాన్ని బట్టి స్తోత్రాలయ్యా. మరి ఇంతకాలము నీ భద్రపరుచుకున్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించుండగా పరిశుద్ధాత్మతో మమ్మల్ని సంధించి మమ్మల్ని బలపరచమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
ప్రియమైనటువంటి వర్లారా, దేవుని యొక్క మహోన్నతమైనటువంటి కృపను బట్టి మరొక సాయంకాల సమయంలో మనం ఇలా దేవుని సన్నిధికి నడిపించబడ్డాం.
ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మనం మొదటి వచనాన్ని మనం మూడవ అధ్యాయం మొదటి వచనం.
దేవుడు మనకిచ్చినటువంటి ఈ సమయాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి వార్లారా, ఇదిగో ఇంతవరకు మనము 15వ అధ్యాయం వరకు మనము దేవుని వాక్యాన్ని ధ్యానించాం.
ఇక్కడ మనకు కనిపించేది సర్పము కదా.
సమయంలో
ఆది కాండము మూడవ అధ్యాయం
17వ అధ్యాయం 17వ వచనంలోనికి మనం వెళ్తాం.
పరిశుద్ధ గ్రంథంలో నుండి
17వ వచనం, 15వ అధ్యాయం 17వ వచనంలో దేవుడు ఒక దర్శనాన్ని అబ్రహాముకు చూపినట్లుగా, ఆ దర్శనం ద్వారా దేవుడు అబ్రహాంతో మాట్లాడినట్లుగా మనం గమనిస్తాం.
బైబిల్ అందుబాటులో ఉన్నవారు చేసి చదువుకుందాం. దేవుడైన యెహోవా చేసిన సమస్త జంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను.
అయితే ఈరోజు మనం గమనిస్తున్నటువంటి విషయం ఏంటంటే, చాలామంది దర్శనాలు చూస్తూ ఉంటారు, ప్రవచనాలు చెప్తూ ఉంటారు.
ఇక్కడ మనం చూస్తున్నటువంటి సర్పము ఆది
ఈ విషయాలన్నీ కూడా గడిచిన పాఠంలో మనం గమనించాం.
సర్పము యుక్తిగలదై
దేవుడు మనిషికి, క్రైస్తవులకు దర్శనాల ద్వారా తన బిడ్డలతో మాట్లాడే దేవుడు మనకున్నాడు.
చాలా చురుగ్గా
ఇది దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప ధన్యత. ఆయన ప్రవచించిన తర్వాత దర్శనాన్ని ఖచ్చితంగా చూపిస్తాడు.
ఎక్కడ తప్పించుకోవటం యుక్తి అంటే
ఎప్పుడు ఏం జరుగుతుందో ఆయన మనకు చూపించే దేవుడే ఉంటున్నాడు.
బాగా చురుగ్గా ఉండటం, తప్పించుకోవటం.
అది దేవుని యొక్క గొప్ప దీవెన.
కొంతమంది మనుషులు వారి
ఈరోజు మనము ఇంకొక ఆ విషయం అక్కడే 17వ వచనంలో ప్రొద్దుగుంకి చీకటి పడినప్పుడు రాజుచున్నటువంటి ఒక అగ్ని ద్వారా, ఒక పొయ్యి లాంటి ఒక అగ్నిలో నుంచి దేవదూత పరమునకు ఎత్తబడినట్లుగా ఆ వాక్యంలో మనం గమనిస్తాం.
చాలా చురుగ్గా వెళ్ళిపోతూ ఉంటారు. అదే ఎక్కడ కూడా పట్టుబడరు. వారి యొక్క చురుకుతనం అలా ఉంటుంది. చురుగ్గా వెళ్తూ ఉంటారు. తప్పించుకునే గుణం ఎక్కువ.
దేవుడు సృష్టికర్త. ఆయన ఈ జగత్తు సృష్టికి ఆయన సృష్టికర్త.
సర్పం అలాంటిదే. మనము సర్పాన్ని చూస్తే మనం దాన్ని ఎలాగంటే, సర్పాన్ని చూసి దాన్ని చూసి అది మనం చూసిందంటే
పంచభూతాలు ఆయన వశమై ఉన్నాయి. పంచభూతాలు ఆయనలో ఇమిడి ఉన్నాయి. పంచభూతాలకు ఆయనే సృష్టికర్త.
చాలా స్పీడ్గా పారిపోతూ ఉంటుంది.
పంచభూతాలలో ఒకటి అగ్ని.
దానికి కారణము చివరి వచనాన్ని అధ్యాయం చివరి వచనంలో
అగ్నికి ఏ వస్తువైనా కానీ, ఎలాంటిదైనా కానీ ఆహుతి కావాల్సిందే.
సర్పము యుక్తి కలదనమాట. సర్పం ఎలాంటిది?
అగ్ని చాలా శక్తివంతమైనది.
యుక్తి, తప్పించుకోవడం.
ఈ పంచభూతాలు చాలా శక్తివంతమైనది.
అందుకే కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 3వ వచనంలో సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసగించెను.
దాంట్లో ఒకటి అగ్ని. అగ్ని ద్వారా దహించడమే ఉంటుంది కానీ అందులో పడినది ఏది కూడా మిగలదు. అయితే దేవుని శక్తికి మించింది కాదు అగ్ని.
సర్పము ఏం చేస్తుందంటే తన కుయుక్తి, కుయుక్తి అంటే తప్పించుకోవడానికి, కుయుక్తి అంటే మోసగించే ప్రణాళిక, ఎప్పుడు ఎలా మోసగించాలి అని ముందే జాగ్రత్తగా దాన్ని ప్లాన్ చేసుకోవడం అన్నమాట.
దేవుడు ఆయన తన యొక్క రూపము వెలుగుమయమైనది. ఆయన అగ్నిలో నుండి వెళ్తున్నట్లుగా మనము చాలాసార్లు చూడగలుగుతాం. అబ్రహాము
ఆది ఆదికాండం 3వ అధ్యాయంలో మనకు చాలా స్పష్టంగా ఈ విషయాలు కనపడతాయి.
దేవుడు మాట్లాడతాడు మోషేతో.
సాతాను ఎలా ముందే ప్లాన్ చేసుకున్నాడో అనే విషయాన్ని ఇక్కడ మనం గమనిద్దాం.
దేవా నేను నిన్ను చూడాలంటున్నప్పుడు నువ్వు చూడలేవు మోషే అంటాడు.
ఆదాము అవ్వల దగ్గరికి వచ్చి సాతాను ఎందుకు ఆదాము అవ్వలో ఇద్దరిలో ఒకరితో మొదటిగా మాట్లాడుతున్నాడు, అవ్వతో ఎందుకు మాట్లాడుతున్నాడు?
ఆయన ఒక పొదలో ఒక తన గొర్రెలు మేపుతున్నప్పుడు ఒక పొదలో 3వ అధ్యాయము నిర్గమకాండం 3వ అధ్యాయంలో మనం చూస్తాము.
ఆదాముతో ఎందుకు ఫస్ట్ మాట్లాడలేదు? ఆదామా నువ్వు ఈ పండు తిను అని ఎందుకు ఆదాము చెప్పలేదు?
ఆ యొక్క పొద కాలిపోకుండా పొదలో నుంచి దేవుడు అతనితో మాట్లాడాడు.
లేకపోతే ఇద్దరు ఉన్నప్పుడు ఎందుకు మీరు ఇద్దరు ఈ పండు తినొచ్చు అని ఎందుకు మాట్లాడలేదు?
ఇట్లాగా చాలా సందర్భాలు మనము ఆ యొక్క
ఒంటరిగా స్త్రీ దగ్గరికి వచ్చినప్పుడు స్త్రీతో మాట్లాడుతున్నాడు అంటే ముందే ప్లాన్ చేసుకున్నాడు.
సమయాన్ని మనం చూస్తాం. దేవుడు అగ్నిలో నుంచి మాట్లాడాడు. ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయం 5వ వచనంలో కూడా యెహోవా అగ్ని జ్వాలల మధ్య మీతో మాట్లాడువాడు అంటుంది వాక్యం.
ఎవరు చెప్తే ఎవరి మాట వింటారు కదా, అట్లా. అందుకే సర్పము యుక్తి గలవాడు, ప్లాన్ చేసుకున్నాడు.
ఇంకొక మాట అంటుంది నిర్గమకాండము కీర్తన గ్రంథులు 29వ అధ్యాయము 7వ వచనంలో యెహోవా స్వరము అగ్ని జ్వాలను ప్రజ్వలింపచేయును.
అందుకే కుయుక్తి కలిగిన వాడు సాతాను అంటే కుయుక్తి కలిగిన వాడు. ఈ సాతాను ఆదిలో కనపడినటువంటి సాతాను అంతంలో కూడా కనిపిస్తాడు. ఏ రూపంలో కనపడతాడు?
ఆయన స్వరము అంత శక్తివంతమైనది, ఆయన రూపం అంత శక్తివంతమైనది, ఆయనకు ఉన్నటువంటి శక్తి మహా ఉన్నతమైనది, ఉన్నతమైనటువంటి శక్తి కలిగినటువంటి వాడు దేవుడు.
ఆది ఘట సర్పము. సాతాను ఆది ఘట సర్పము. ప్రకటన గ్రంథంలో చాలాసార్లు ఈ ఘట సర్పం కనిపిస్తాడు. ఆది ఘట సర్పము అని ప్రకటన గ్రంథంలో 12వ అధ్యాయం 9వ వచనంలో కనపడతాడు.
ఇది మనం గ్రహించాలి. గ్రహించకపోతే దేవుని వాక్యం అర్థం కాదు, దేవుడు మనకు అర్థం కాడు.
ఆది ఘట సర్పమైన ఈ అహం ఘట సర్పం.
ఆయన ఎంతటి వాడు అంటే ఆదివంతమైనటువంటి వాడు.
సో ఈ ఈ ఈ ఘట సర్పం ఆది నుంచి అంతం వరకు మనుషులను మోసగిస్తూనే ఉన్నాడు అనమాట.
ఆయనకు పుట్టుక లేదు, చావు లేదు. దేవునికి పుట్టుక లేదు, చావు లేదు.
ఏ తేడా లేదు.
కాబట్టి ఆయన తన యొక్క మహిమను, తన యొక్క ఘనతను, తన యొక్క ఉన్నటువంటి శక్తిని అబ్రహాంకు చూపిస్తా ఉన్నాడు.
ఎలా మోసగించాడో అప్పుడు అలాగే మోసగించాడు, ఇప్పుడు కూడా అలాగే మోసగించాడు. ఎవరిని ఎప్పుడు పట్టుకోవాలో అప్పుడే పట్టుకుంటాడు అనమాట. ఇప్పుడు ఆదాము వదిలిపెట్టి మొదటిగా అవ్వనెవరు దగ్గరికి వచ్చాడంటే కారణం ఏంటంటే ఆదాము మాట వినడు.
అయ్యా ఇదిగో అబ్రహాము బహుగాఢ నిద్రలో ఉంటున్నప్పుడు అతన్ని దర్శనం ద్వారా మాట్లాడాడు.
ఎందుకు తెలుసా? ఆదాము దేవుని పోలికలో చేయబడ్డాడు, దేవుని చేత బంధించబడ్డాడు.
మరి అబ్రహాం చూస్తుండగా సాయం సంధివేళ దేవుని దూత ఆ యొక్క
అది అవ్వ రాకనే చెప్పేశాడు, అవ్వను నేను సృష్టించలే, అనగా ఆదాము ఇది, ఇదిగో ఈ పండు తినద్దు మొదటి అధ్యాయంలో మనం చూస్తామన్నమాట.
కాలుచున్నటువంటి ఆ మంటలు, ఆ అగ్ని జ్వాలల్లో నుంచి ఆయన పరముకి ఎత్తబడినట్లుగా వాక్యంలో మనం చదువుతాం. అది దేవునికి ఉన్నటువంటి శక్తి, దేవునికి ఉన్నటువంటి మహిమ, దేవునికి ఉన్నటువంటి గొప్పతనం, దేవునికి ఉన్నటువంటి ఆ యొక్క శక్తి రూపం ఆయనది.
ఈ రెండో అధ్యాయంలో క్షమించాలి. ఈ మాట అంతా కూడా ఆదాము తెలుసు. ఆదాము అంటాడు, నువ్వు సాతాను, నువ్వు చూడద్దు, ఈ పండు తినద్దు అని నేను తిన్ను అని చెప్పేసి తిరుగుబాటు చేస్తాడు.
అగ్నిని ఆయన ఏం చేయలేరు. షద్రక్ మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో వేయబడినప్పుడు దేవదూత కూడా అక్కడ ఉన్నట్లుగా మనము ఆ యొక్క
సాతాను ఆదాముపై తిరుగుబాటు చేస్తాడు. కాబట్టి సాతాను ప్లాన్ చేసుకుంటాడు తన కుయుక్తి ద్వారా ఎవరిని మోసగిస్తే మనిషి ఎవరు చెప్తే మాట వింటారు.
మంటలు మండుతున్నటువంటి వారిలో కూడా అక్కడ ఇంకొక వ్యక్తి దేవదూత ఆ స్వభావం కలిగినటువంటి రూపం కలిగినటువంటి వ్యక్తి ఉన్నాడని చెప్పేసి ఆ వాక్యంలో మనం చదువుతాం.
ఎందుకు రెండో అధ్యాయం చివరి వచనాల్లో మనం గమనించాం కదా, ఆదాము ఏమన్నాడు?
అది దేవునికి, దేవుని యొక్క ఆ ఘనతకు సూచన, అది దేవుని గొప్పతనానికి అది సూచన.
అవ్వను దేవుడు అవ్వను చేసి ఆదాము దగ్గర తీసుకొచ్చినప్పుడు ఆదాము అంటాడు, దేవుని నుండి తీయబడితే కనుక నువ్వు నారి.
ఆయన ఎక్కడైనా జీవించగలడు.
అంటే ఆదాములో నుంచి అవ్వను తీశాడు కాబట్టి సగభాగం
అందుకే ఈ యొక్క విషయము అబ్రహాంకు అర్థం కావాలి.
సగమే, అవ్వ పూర్తిగా సగంలో లేదు.
ఆ యొక్క సగభాగం ఎవరిలో ఉందంటే ఆదాములో ఉంది.
ఎందుకంటే అబ్రహాము విశ్వాసములో బలపడుతున్నాడు, విశ్వాసములో స్థిరపడుతున్నాడు.
కాబట్టి ఇప్పుడు ఆదాము పండు తింటే
కాబట్టి అబ్రహాముకు అర్థం అలాగున దేవుడు ఈ కార్యక్రమాలు చేస్తున్నాడు. ఈరోజు నీకు కూడా దేవుడు ఒకవేళ నీవు అంతటి గొప్ప దర్శనాన్ని నువ్వు చూడలేకపోవచ్చు, మనం చూడలేకపోవచ్చు, కానీ మనకున్నటువంటి విశ్వాసం ఏమిటంటే విశ్వాసంలో మాత్రమే మనం దేవుణ్ణి కనపరచగలం, విశ్వాసంలోని మాత్రమే మనం దేవుణ్ణి చూడగలం, విశ్వాసం ద్వారానే దేవుణ్ణి కలుసుకోగలం, ఆయన మనల్ని దర్శించగలడు.
సాతాను తన యొక్క పని కానిచ్చినట్టు, అంటే తన విజయం సాధించినట్టు. ఇప్పుడు ఆదాము అవ్వలు ఈ పండు తినాలి, తినిపించాడు ఎట్లయినా కదా. ఆదాము బాగా తెలుసు, అవ్వను బాగా ఇష్టపడుతున్నాడు, బాగా ప్రేమిస్తున్నాడు కదా.
అందుకే వాక్యం ఇక్కడ మనం గమనిస్తున్నాం. మనకు చూడక నమ్మిన వారికంటే చూసి నమ్మిన వారికంటే చూడక నమ్మిన వారు గొప్పవారు అంటున్నారు దేవుడు వాక్యం.
ఎంతగా ప్రేమిస్తున్నాడు, సాతాను దేవుడు చెప్పినటువంటి మాటను కూడా మర్చిపోయేంతగా
ఆయన ఘనమైనటువంటి దేవుడు.
అంటే అవ్వను ఆదాము ప్రేమిస్తూ ఉన్నాడు. అందుకే ఆదాము అంటాడు ఏమని, ఇదిగో భర్త తన తల్లిదండ్రులను విడిచి భార్యను హత్తుకొనును.
అయితే 16వ అధ్యాయానికి వచ్చినట్లయితే అక్కడ మరొక విషయాన్ని మనం చూడగలుగుతాం. 16వ అధ్యాయంలో మొదటి వచనము, శారాయి
రెండో అధ్యాయం చివరి వచనంలో చూస్తాం.
అబ్రహాము భార్య అయినటువంటి శారాయి అబ్రహాముకు సంతానం కలగలేదు.
అంటే తన తల్లిదండ్రులను సైతము వదిలిపెట్టేకి సిద్ధమవుతాడు.
అబ్రహాం ద్వారా ఆమెకు అబ్రహాం యొక్క వారసురాలుగా ఎవరు లేరని చెప్పేసి ఆమె బాధపడుతుంది.
జరిగేది అదే కదా.
ఆమె చేసేది ఏం పని అంటే, ఒక దాసి ఉంది హగరు, ఆమె ఐగుప్తు నుంచి ఐగుప్తు రాజు బహుమానంగా ఇచ్చినటువంటి దాసులలో ఈ హగరు దేవుని సన్నిధిలో
తల్లిదండ్రులు ఎంతగానో మురిపంగా, ఎంతో ప్రేమంగా, ఎంతో ఇష్టంగా, ఎంతో గారాబంగా కొడుకును పెంచితే తల్లిదండ్రులు తల్లిదండ్రులు సైతం పట్టించుకోరు. ఎంతమంది ఇప్పుడు అనాథాశ్రమాల్లో ఉన్నారు, ఎంతమంది ఉండలేక పరిస్థితుల్లో ఉన్నారు.
చూసి అంటున్నాడు, ఇది ఎవరు మన శారాయి. ఏమంటున్న తల్లి ఏమంటుందంటే, ఇదిగో అబ్రామా, మనకు సంతానం కలగలేదు కాబట్టి.
అలాంటి స్థితి రావటానికి కారణం ఏంటంటే భార్యకు అంతగా ప్రేమిస్తాడు, ఎందుకంటే సగభాగం.
ఇక్కడ ఒక మాట ఆమె అంటుంది ఏమని, 2వ వచనంలో, దేవుడు నాకు సంతానం కలగకుండా చేశాడు.
ఇది పురుషుని యొక్క బలహీనత. ఈ బలహీనతను తెలుసుకున్నాడు సాతాను.
దేవుడు ఎప్పుడు కూడా మనిషిని బాధ పెట్టాడు అనవసరంగా.
అందుకే ఎన్నో ఇళ్ళల్లో, ఎన్నో కుటుంబాలలో, ఎన్నో భార్యాభర్తల జీవితాల్లో చిచ్చు పెట్టి తెగిపోయే పరిస్థితిని తీసుకొస్తాడు.
దేవుడు ఎప్పుడు కూడా మనల్ని ఆయన కష్టపెట్టడు. మనకు మనమే కష్టంలో ఉంటాం కొన్ని సందర్భాల్లో. మనం చేసే చిన్న పొరపాట్లే మనకు కష్టంగా మారిపోతాయి.
సాతానికి తెలుసు, ఇంటికి దీపం ఇల్లాలు, ఇంటికి దీపం ఇల్లాలు ఏదైనా మనం పట్టుకుంటే ఇంటిని నాశనం చేయొచ్చు.
ఇప్పుడు అబ్రహామా మాట్లాడుతుంది ఈమె, అబ్రహామా అయ్యా ఇదిగో మనకు సంతానం కలగలేదు కదా, దేవుడు సంతానం ఇవ్వకుండా ఉన్నాడు కాబట్టి నీవు నా దాసి అయినటువంటి హగరుతో వివాహం చేసుకొని హగరు సంతానం కలిగితే ఆ సంతానం నాకు సంతానముగా ఉంటుంది అని చెప్పేసి ఒక సలహా ఇచ్చి
అందుకే అవను పట్టుకున్నాడు. అవను పట్టుకున్నాడు. ఈ కుటుంబాన్ని, ఆదాము ఆది దంపతుల కుటుంబాన్ని సర్వనాశనం చేశాడు. వారు శాపానికి గురి అయ్యేటట్టుగా చేశాడు. సాతాను యొక్క కుయుక్తి అలాంటిది. ఈరోజు కూడా అదే చేస్తున్నాడు సాతాను.
అబ్రహాము నడిపిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం.
ఇప్పుడు స్త్రీ దగ్గరికి వస్తే మనం గమనించేది ఏమంట,
అబ్రహాము కూడా దాన్ని అందుకు ఏకీభవిస్తున్నాడు. ఈ యొక్క శారయి ఎప్పుడైతే అబ్రహాంతో అనేదో అబ్రహాం కూడా ఆ యొక్క హగరును వివాహం చేసుకున్నట్లుగా మనం చూడగలుగుతాం.
ఒకసారి మనము మత్తయి రాసిన సువార్త 3వ అధ్యాయం 7వ వచనం కూడా చూస్తే మాట అంటాడు, సర్ప సంతానమా యేసుక్రీస్తు అంటాడనమాట.
ప్రియమైనటువంటి వార్లరా, ఆదిమ దంపతులైనటువంటి అవ్వ ఆదాము వారు కూడా చేసిన పొరపాటు ఇదే.
సర్ప సంతానమా అంటే సాతాను మాట ఎవరైతే వింటారో, అట్లా ఎవరైతే చేస్తారో, సాతాను చెప్పిన మాట వింటారో, సాతానుకు సమానమే అంత బాధాకరమయ్యాడు.
వారు ఏం చేశారంటే, ఎప్పుడైతే సర్పము అవ్వను మోసగించిందో అవ్వ తినింది, అవ్వపై ఆదాముకి ఇచ్చింది, ఆదాము కూడా తిన్నాడు.
ఎవరి గురించి చెప్తున్నటువంటి మాట? ఇశ్రాయేలు శాస్త్రులు పరిసయ్యులు చెప్తున్నాడు అనమాట, సాతానులా రాబో ఉగ్రత నుంచి మిమ్మల్ని కాపాడేవాడు దేవుడు అని చెప్తున్నాడు అనమాట.
వారు చేసిన చిన్న పొరపాటు, వారు చేసినటువంటి యొక్క పాపం వలన ఏం జరిగిందంట? దేవుని ఉన్నతమైనటువంటి గొప్పతనాన్ని, ఆ సహవాసాన్ని కోల్పోయారు.
వారు దేవుని మాట వినరు, యేసుక్రీస్తు మాట వినరు.
ఆ ఉన్నతమైనటువంటి పరలోకం అనే ఆ ఆనందాన్ని విడిచిపెట్టి బయటకు రావాల్సి వచ్చింది వాళ్ళు.
వాళ్ళ ఆచారాలు ఎక్కువ, వారి నమ్మికే వారు ఎంతో నమ్మకం వచ్చే శక్తి వాళ్ళలో ఉంది
అందుకే ఈరోజు అబ్రహాము కూడా ఏం చేస్తున్నాడంటే, శారయి చెప్పిన మాట విని, శారయి ఏదైతే చెప్పిందో ఆమె చెప్పినట్లుగా అబ్రహాం వింటున్నాడు, విని ఆమె వివాహం చేసుకుంటున్నాడు.
ఇశ్రాయేలీయులు. కాబట్టి ఆ మాట అంటాడు యేసుక్రీస్తు. ఇప్పుడు మనము ఒకటి నుంచి సాతాను చూస్తాం.
ఆ వివాహం తర్వాత ఏం జరిగిందంట? అక్కడ
సాతాను తర్వాత మనకు కనిపించే మరో వ్యక్తి ఎవరంటే స్త్రీ.
ఒక కుమారుడు, ఆయన పేరు ఇష్మాయేల్.
ఆమె
ఈ యొక్క ఎప్పుడైతే వివాహం చేసుకొని హగరు వల్ల సంతానం కలిగిందో, అప్పుడు ఈ హగరు తనకున్నటువంటి స్థితి చూడు, నీకు ఇన్ని సంవత్సరాలు అయిపోయినప్పటికీ నీకు సంతానం కలగలేదు, నాకైతే సంతానం కలిగిందని తన యజమానురాలి మీద ఆమె అజమాయిషి చేయటానికి ప్రయత్నం చేస్తోంది.
భార్య తిమోతి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 11వ వచనంలో పౌలు గారు ఒక మాట, ఆదాము మోసపరచబడలేదు కానీ అవ్వ మోసపరచబడింది. ఎవరి చేత? సర్పం చేత. ఏమన్నాడు సర్పము సాతాను అవ్వ దగ్గరికి వచ్చి,
యజమానురాలి మీద చిన్న చూపు చూస్తున్నట్టుగా ఆ వాక్యం తెలియజేస్తోంది.
అవ్వ
ఈరోజు మనుషుల పరిస్థితి అదే.
నీకు దేవుడు ఏమని చెప్పాడా? సృష్టికర్త
మనము దేవుడు మనల్ని హెచ్చిస్తే, దేవుడు మనల్ని ఘనపరిస్తే, దేవుడు మనల్ని ఆశీర్వదిస్తే మనలో ఏదో ఒక తెలియని గర్వం అనేది మనలోకి వచ్చేస్తుంది.
ఏం చెప్పాడు? ఇదిగో ఈ తోట పండ్లన్నీ నిర్భయంగా తినచ్చు, తీయగా, కానీ ఇక్కడ ఉన్న పండు, ఈ చెట్టు పండు మాత్రం తినకూడదు, తింటే చచ్చిపోతారని చెప్పాడు.
మనిషిని ఒక విధమైనటువంటి పాపంలోనికి తీసుకుని పోతుంది సాతాను.
అని ఎప్పుడైతే అవ్వ చెప్పిందో సాతాను అంటున్నాడు, అబద్ధం, మీరు చావనే చావరు.
అందుకే ఇక్కడ వాక్యం ఒక మాట అంటుంది ఏమనంటే, నాశనమునకు ముందు గర్వం నడుచును అని.
ఎందుకో తెలుసా? మీరు తిన్న దినమున మీరు కూడా దేవునిలాగా, దేవదూతల్లాగా తయారైపోతారు.
ఈ హగరు మౌనంగా ఉండి శారాయి దగ్గర విధేయత కలిగి ఉంటే ఈ స్థితి రాదు ఆమెకు.
అంటే ఇప్పుడు దేవుడు అని సాతాను చెప్తున్నాడు అంటే సాతాను ఎవరు?
దేవుడు ఆమెకు ఒక బహుమానం ఇచ్చాడు. ఆ బహుమానాన్ని బట్టి ఈ హగరు గర్వపడుతున్నట్లుగా బైబిల్లో మనం చూస్తాం.
నేను సాతాను ఒప్పుకోవట్లే కదా. అది సాతాను ప్రవృత్తి వారికి అర్థం కాదు.
తన యజమానురాలనే చిన్న చూపు చూస్తోంది ఆమె. కారణం ఏమిటంటే ఆమెకు దేవుడు ఇచ్చినటువంటి బహుమానమే.
సాతాను మోసగాడు, అబద్ధికుడు, అబద్ధమునకు
ఈరోజు నీవు దేవుని నీకు ఒక ఉద్యోగమో, నీకు వ్యాపారమో, నీకు ఒక మంచి హోదానో, లేదైనా ఏదైనా దేవుడు ఇస్తే నీ ముందున్నటువంటి వ్యక్తులను నువ్వు చిన్న చూపు చూస్తున్నావా?
మత్తయి సువార్త 8వ అధ్యాయం 44లో ఈ మాట చెప్తాడు, అబద్ధమునకు జనకుడు. వాడు అబద్ధం చెప్తాడు, అబద్ధమే చేస్తాడు.
జాగ్రత్త. దేవుడు ఇచ్చిన దాన్ని దేవుని సన్నిధిలో ఆనందమైనటువంటి స్తుతి దేవుని చెల్లించు, దేవుని మహింపరచు.
కాబట్టి వాడు అబద్ధమునకు జనకుడు, వాళ్ళు సత్యమే లేదంటారు.
దేవా, నువ్వు నాకు ఇచ్చిన ఈ ఘనతను బట్టి స్తోత్రాలను దేవుని మహింపరచు.
ఇక్కడ అబద్ధం చెప్పాడు, సాతాను మోసగించాడు.
ఆశీర్వదించబడతావు, దీవించబడతావు.
అప్పుడు అవ్వలో ఎంత చూస్తారు ఆ పండు అంతవరకు చూసిన వ్యక్తే, ఆ చెట్టు ప్రాంతం అంతా తిరిగిన వ్యక్తే వీళ్ళు.
హగరు ఎప్పుడైతే ఆ యజమానురాలి పైన ఆమెను చిన్న చూపు చూసిందో, యజమానురాలైనటువంటి శారయి అబ్రహాముతో అంటుంది, ఇదిగో నేనే కదా నీకు ఇచ్చింది హగర్ని, నువ్వెందుకు ఇలా ఆమె చిన్న చూపు చూస్తుంది, నన్ను తక్కువగా మాట్లాడుతుంది అని చెప్పేసి అన్నప్పుడు అబ్రహాం అంటాడా, నువ్వే కదమ్మా ఇచ్చింది, నీ చేతిలో ఉంది కదా హగరు, నీ ఇష్టం వచ్చినట్టు చేయి.
కానీ అవ్వలో సాతాను చెప్పినటువంటి మాట మనం కూడా ఒక వ్యక్తి విని గుడ్డిగా నమ్మేస్తాం చాలాసార్లు. అందుకే చనిపోతాం, పాడైపోతుంటాం. మన జీవితంలో ఎన్నో అనర్థాలు జరగటానికి ప్రధాన కారణం ఏంటంటే గుడ్డిగా నమ్మేయటమే.
చూసారా,
అవ్వ కూడా అలాగే గుడ్డిగా నమ్మేసింది అనమాట.
హగరు ఇప్పుడు గర్భవతి అయినటువంటి స్థితిలో ఏమైనా చేయొచ్చా?
నమ్మేసి ఏం అర్థం చేస్తాను చూడండి. 6వ వచనంలో, 3వ అధ్యాయం 6వ వచనంలో ఒక మాట మొదటిగా ఆహారమునకు మంచిగా, అక్కడ ఏమైతే ఆ యొక్క పండు ఆహారమునకు మంచిదియు,
అబ్రహాములో ఉన్నటువంటి కొన్ని బలహీనతలు ఇవి. హగరు శారయి చెప్తే చేసేసుకుంటున్నాడు, కానీ దేవుడిచ్చినటువంటి వాగ్దానం ఏమైపోయింది అబ్రహాం దగ్గర?
కన్నులకు అందమైనదియు, వివేకమిచ్చు, కన్నులకు అందమైనది, వివేకమిచ్చు ద్రవ్యమైనది.
దేవుడు ఎన్నిసార్లు అంటున్నాడు, నేను ఇసుకరేణుల వలె అంటున్నాడు, నేను నీకు ఆకాశ నక్షత్రం వలె నీ పిల్లలను నేను ఆశీర్వదిస్తాను అన్నాడు. ఇన్ని మాటలు అబ్రహాం చెప్తున్నప్పుడు నిన్ను గొప్పవాణ్ణి చేస్తానన్నాడు, నిన్ను రాజు అంతకంటే ఎక్కువగా చేస్తానన్నాడు.
ఏమంట క్వాలిటీస్ ఆమె కనిపిస్తుంది. ఆ పండు అంతా కనిపించింది కదా, ఈ మూడు క్వాలిటీస్, ఈ ప్రత్యేకతలు ఆ పండులో.
ఇన్ని చెప్పినటువంటి దేవుడు కొన్ని నెరవేరుస్తున్నాడు కదా అబ్రహాం జీవితంలో.
ఈ మూడు క్వాలిటీస్ ఆమెకు అంతగా ఆకర్షింపబడ్డాయి.
మరి ఈ విషయం కూడా నెరవేరుతుందని అబ్రహాం ఎందుకు నమ్మలేకపోతున్నాడు?
అప్పుడు ఆకర్షింపబడిన తర్వాత ఆమె మొదటిగా మూసుకుంది, పండు తిన్నది.
అది కూడా మనలాంటి బలహీనుడే అబ్రహాం కూడా ఒక్కొక్క విషయానికి వస్తే.
తిన్న తర్వాత ఇంకేం అవ్వలే. కారణం ఏంటో తెలుసా?
సో ఆ బలహీనతలోంచి ఎదిగాడు అబ్రహాం, ఉన్నతమైనటువంటి విశ్వాసం లేక ఎదిగాడు.
ఇన్ఫ్లుయెన్స్ ఆదాములో ఉంది, అవ్వలో లేదు. ఈ యొక్క సంపూర్ణత అనేది అవ్వలో లేదు, ఆదాములో ఉంది.
అందుకే మనం గమనించాము పోయిన పాఠంలో అబ్రహాము దేవుని నమ్మిన అది అతనికి నీతిగా ఎంచబడడం.
ఎందుకంటే ఈ అవ్వ ఆదాములో
నీవు కూడా దేవుని నమ్మటానికే పిలువబడ్డావు, దేవుని విశ్వాసం కొరకే పిలువబడ్డావు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటానికి పిలువబడ్డావు.
సగభాగమే అందుకే అంటాడు, నాలో నుండి తీయబడింది కాబట్టి నాది అనబడదు, సగభాగం అనబడదు.
అయితే అబ్రహాం వలె నువ్వు కూడా ఎదుగుతున్నావా?
ఈ సగభాగం అనబడేటటువంటి ఈమె తినింది కానీ ఏం అవ్వలేదు ఈమెకు.
అట్లే ఎక్కడున్న స్థితిలోనే అక్కడే ఉన్నావా?
అప్పుడు అనుకుంది ఈమె, నాకేం అవ్వదు కదా, ఆ యొక్క భర్త కూడా ఎప్పుడైతే ఈ పండు
అది దేవుని యొక్క ఆశ ఏంటంటే నువ్వు అబ్రహాం వలె ఎదగాలి, నీవు నేను బలమైన విశ్వాసులుగా మార్చబడాలి. అందుకే యేసుక్రీస్తు చాలాసార్లు ఒక మాట అంటాడు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచను, నీ విశ్వాసమే నిన్ను బలపరచను.
ఆదాము దగ్గర తీసుకుని ఇచ్చింది, నేను తిన్నాను, ఇగో నీ తను తిని తన భర్తకిచ్చే, ఆ భర్త కూడా తిన్నాడు.
విశ్వాసానికి ఆ శక్తి ఉంది.
ఇప్పుడు
అబ్రహాము దేవుని నమ్మాడు, విశ్వసించాడు, అలాగే ఎదుగుతూ ఉన్నాడు.
ఆదాము ఎప్పుడైతే తిన్నాడో అప్పుడు అవ్వ కళ్ళు తెరవబడ్డాయి.
ఈరోజు దేవుని ఆశ ఏంటంటే నీవు నేను.
ఇది మనం గ్రహించవలసినటువంటి విషయం.
కానీ కొన్ని సందర్భాల్లో అబ్రహాము కూడా మనలాంటి పొరపాటు చేస్తూ వచ్చాడే.
అంటే సంపూర్ణత ఎక్కడుంది? ఆదాములో ఉంది. ఆదాములో ఉంది కాబట్టి
శారయి చెప్పిందమ్మా, దేవుడు చెప్పాడు కదా మనకి ఇస్తాడు, ఓపిక పడదామా అని చెప్పి అనలేకపోయాడు.
అప్పుడు వారి కన్నులు తెరవబడ్డాయి. ఏమయ్యారంట? కళ్ళు తెరవబడి వారు దేవుని రూపంగా తెరుచుకున్నారంట.
కానీ శారయి సహకరిస్తే వివాహం చేసుకున్నాడు. ఆమెను గర్భవతి అయ్యి ఆమె కుమారుని కనటానికి ఎప్పుడైతే హగరు మళ్ళీ పొరపాటుగా తన యజమానురాల్ని అనిందో వెంటనే వారు ఏం చేస్తున్నారంట, వద్దు నువ్వు అని చెప్పేసి ఆమెను బయటకు తరమటానికి ప్రయత్నం చేస్తే ఆమె వెళ్ళిపోయింది.
అప్పుడు ఏమొచ్చింది వారికి? దేవుని రూపంగా తెరుచుకుంటేనే వారికి మొట్టమొదటిగా సిగ్గు వచ్చేసింది, భయం వచ్చింది.
కానీ దేవదూత అక్కడ ఆమెతో మాట్లాడుతున్నాడు, అమ్మా హగరు ఎక్కడికి వెళ్తున్నావు? 15, 16 వచనాలు మనం చూస్తాం అన్నమాట. ఎక్కడికి వెళ్తున్నావు, ఎక్కడి నుంచి వస్తున్నావు నువ్వు? అప్పుడు ఆ దేవదూత మళ్ళీ హగరుతో మాట్లాడినప్పుడు ఆమె తిరిగి ప్రాణం. ఇదిగో అప్పుడు మనం గమనించాలి, ఇక్కడ దేవదూత హగరుతో చాలా గొప్ప విషయాలు మాట్లాడుతున్నాడు. ఈరోజు భూమి మీద జరుగుతున్నటువంటి విషయాలు ఆ రోజు హగరుతో దేవదూత చెప్పినటువంటి విషయాలే. ఏమంట, అమ్మా ఇదిగో నీ నీ గర్భములో ఇష్మాయిల్ అనే ఒక వ్యక్తి పుట్టబోతున్నాడు. ఇష్మాయిల్ అన్న మాటకు అర్థము చూచుచున్నవాడు.
ఈ ఈ ఈ అబ్రహాం ఈ యొక్క ఇస్మాయిలును నువ్వు కన్న తర్వాత అతనికి ఇస్మాయిల్ అని పేరు పెడతావు. కుమారుని దేవుడు ఆశీర్వదించి అతన్ని గొప్ప జనముగా చేస్తాడు. అడవి గాది వంటి వాడంట. అందరికీ ఇతను ఎలా ఉంటాడంటే భారంగా ఉంటాడు, అందరికీ ఇతను భారంగా ఉంటాడు, ఇతను అందరికీ భారంగా ఉంటాడు అని చెప్పేసి వాక్యం తెలియజేస్తుంది. అందుకే ఈరోజు ఆ యొక్క ఇస్మాయిలు అనిపించుకుంటున్నటువంటి వారు, ఇస్మాయిల్ సంతము నుంచి వచ్చినటువంటి వారు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు కదా ఇస్మాయిలీయులు. వారి గురించి మనము రాబోయే రోజుల్లో ఇస్మాయిల్ అనే ఒక సందర్భం వస్తుంది. ఆ సందర్భంలో మనం ధ్యానిద్దాం. ఎవరు వీళ్ళు, ఏ రాజులు వీళ్ళు, వీరిని అదే ఈ అధ్యాయంలోనే దేవదూత ఆ యొక్క హగరుతో అంటాడమ్మా, ఇదిగో 7 రాజులు ఇస్మాయిల్లో నుంచి వస్తారు, 12 దేశాలుగా వాళ్ళు విభజింపబడతారు. ఆ ఇస్మాయిల్ ఆ యొక్క ఇస్రాయిల్ చుట్టూ ఉన్నటువంటి రాజ్యాలు ఇప్పుడు అవి కాదా? ఇస్మాయిల్ సంతతి కాదా వాళ్ళంతా కూడా? దేవుడు ఒక మనిషి పట్ల ఒక ఆలోచన కలిగి ఉంటే దాన్ని ఎప్పుడు మార్చడు, మార్చేవాడు కాదు, మార్పు చెందని వాడు దేవుడు. ఇస్మాయిల్ పట్ల దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. అందుకే ఇక్కడ మనం గమనించాలి, ఆ యొక్క 15, 16 వచనాల వరకు, మన 14, 15, 16 వచనాల వరకు మనం గమనిస్తే దేవుడు వాగ్దానం చేసినటువంటి ఆ యొక్క సందర్భాన్ని చూస్తాం. ఇస్మాయిల్ పట్ల దేవుడు వాగ్దానం చేశాడు. ఇస్మాయిల్ కన్నప్పుడు ఇస్మాయిల్ శారా హగరును ఇచ్చి వివాహం చేస్తే అబ్రహాము ద్వారా హగరు కన్నటువంటి యొక్క ఇస్మాయిలు జన్మించినప్పుడు అబ్రహాము వయసు 86 సంవత్సరాలు. అదే వారి భయం. అంటే ఏంటంట, ఇంకా నాకు కలగలేదే సంతానం, ఇంకా నాకు సంతానం పుట్టలేదే. ఇది చివరి ప్రవచనం. ఇస్మాయిలీల యొక్క వీళ్ళంతా కూడా ఇస్మాయిలీలు ఆక్రమించుకున్నటువంటి ఈ యొక్క భూమి అంతా కూడా, ఇదంతా ఒకప్పుడు దేవుడు అబ్రహాముకు నీకు ఇస్తానని వాగ్దానం చేసినటువంటి మాట. ఎక్కడి నుంచి? ఐగుప్తి నైలు నదిని మొదలుకొని యూఫ్రటీస్ నది వరకు దేవుడు వాగ్దానం చేసినటువంటి మాట అది. ఈ భూభాగం అంతా కూడా చాలా విశాలమైనటువంటి భూభాగం, ఎడారి భాగమైనప్పటికీ అది పాలు తేనెలు ప్రవహించు దేశం అంటది వాక్యము. అత్యున్నతమైనటువంటి మంచి సంపద కలిగినటువంటి దేశము, బాగా మంచి భూసారము కలిగినటువంటి దేశం అని చెప్తుంది. అలాంటి ప్రాంతములో దేవుడు వీరిని పెట్టినట్లుగా మనం గమనిస్తున్నాం. ఇవంతా కూడా ఇప్పుడు ఏమైపోయాయంటే ఇస్మాయిలుల చేతిలో ఆయా రాష్ట్రాలుగా విడిపోయి, ఆయా రాజ్యాలుగా విడిపోయి ఇస్మాయిలుల చేతిలో ఉన్నాయి. వీరి కొరకే ఈరోజు ఆ మిడిల్స్లో జరుగుతున్నటువంటి ఆ పోట్లాట, ఆ యొక్క ఘోరాతి ఘోరమైనటువంటి యుద్ధాలు మనం చూస్తున్నాం. ఈరోజు ప్రతి దాదాపుగా సంవత్సరాల కొలదిగా యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి ఇశ్రాయేలుకు, వారి చుట్టూ ఉన్నటువంటి ఇస్మాయిలీలకు. ఎందుకంటే ఇది దేవుని వాగ్దానము. దేవుడే ఇస్మాయిలీలు అక్కడ ఉంటారని చెప్పి దేవుడు చెప్పాడు అనమాట. హగరుతో దేవుడు మాట ఇస్తాడు ఏమని, అమ్మా ఇదిగో నీ పిల్లలు వారి యొక్క సహోదరుల మధ్యనే ఉంటారు. ఇది చివరి ప్రవచనము. కానీ అబ్రహాంతో దేవుడు అంటాడు, అబ్రహాముతో దేవుడు నీ యొక్క సంతానానికి నేను ఈ యొక్క భూమి అంతా ఇస్తున్నాను అని చెప్పి అంటాడు. ఇస్మాయిలీలు ద్వారా పీడింపబడుతున్నటువంటి ఈ యొక్క ఇశ్రాయేలీలు వారి సంతానాన్ని, వారి యొక్క భూభాగాన్ని కోల్పోతారు. ఆ తర్వాత మళ్ళీ నేను ఇశ్రాయేలీలు ఎక్కడైతే చెదిరిపోయారో ఆ చెదిరిపోయినటువంటి ఇశ్రాయేలీలను మళ్ళీ నేను ఈ భూభాగానికి మళ్ళీ తెప్పించుకుంటాను. నేను అన్నటువంటి యొక్క పాలుతేనెలు ప్రవహించు దేశము కనాను మొత్తము మళ్ళీ నేను నా పిల్లలకైనా ఇశ్రాయేలుకు అప్పగిస్తానని చెప్పి అన్న ఆ యొక్క వచనము రాబోయే రోజుల్లో నెరవేరుతోంది. ఈ మాట ఎక్కడో అనలేదు. యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 24 వచనంలో చివరి ప్రవచనం అన్నమాట ఇది. నేను అన్యజనుల మీద నుండి మిమ్మల్ని తోడుకొని వచ్చి ఆ దేశములలో నుండి మిమ్మల్ని తీసుకొచ్చి మీ స్వదేశంలోనికి మిమ్మల్ని నేను రప్పించెదను. అక్కడే కాదు, ఇంకో మాట కూడా అంటాడు యెహెజ్కేలు గ్రంథం 11వ అధ్యాయం 17వ వచనంలో, యెహోవా సెలవిచ్చినది ఏమనగా ఆయన దేశము మీదనున్న మిమ్మల్ని రప్పించి ప్రపంచవ్యాప్తంలో నుండి మిమ్మల్ని తోడుకొని ఈ దేశంలో నేను మీకు స్వాధీనపరచెదను. ఈ ప్రవచనం నెరవేరాలి. ఇప్పుడు ఇశ్రాయేలీయులు చుట్టూ ఉన్నటువంటి ఆ దేశము, వాళ్ళ భూభాగం ఏదైతే అన్య ఆక్రమంలో ఉండిపోయిందో ఆ భూమి మళ్ళీ ఇశ్రాయేలు చేతికి రావాలి. ఇది చివరి ప్రవచనం. భూమి మీద దేవుడు చేయబోతున్న ఆ ప్రవచనం కొరకే భూమి ఎదురు చూస్తూ ఉంది. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈరోజు నీవు నేను మనం గ్రహించాల్సిన అంశం ఏమిటంటే, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ వాక్యం అంతా కూడా మనకు అర్థం కావాలంటే ప్రతి వచనం మనం ధ్యానిస్తూ రావాలి. దేవుడు ఏంటో మనకు అర్థం కావాలంటే, ఆయన ప్రణాళిక ఏంటో మనకు అర్థం కావాలంటే, ఏమి చేయాలని దేవుడు ఉన్నాడు అది మనకు అర్థం కావాలంటే ఇక్కడ ఒక చోట అక్కడ ఒక చోట మన వాక్యం చదవటం వల్ల అర్థం కాదు. పిన్ టు పిన్ ప్రతి వచనం నుంచి ప్రతి వచనాన్ని మనం ధ్యానించాలి. దేవుడు ఏంటో, దేవుని ప్రణాళిక ఏమిటో అది క్షుణ్ణముగా మనకు అర్థం కావటానికి దేవుని వాక్యాన్ని మనం చాలా నిదానముగా ఒక వచనం నుంచి వచనం, వచనం వెంబడి వచనం చదివితే కానీ మనం దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోలేము. అందుకే ఈ యొక్క వాక్యాలు, ఈ యొక్క ధ్యానాలు దేవుని ద్వారా ప్రేరేపించబడిన వారమై మీ ముందుకు ఈ వాక్యాలు తీసుకొస్తున్నాం. ఎంత ప్రయాసం, ఎంత కష్టమో, ఎంత శ్రమ అయినప్పటికీ మీ ముందుకు ఈ వాక్యాలు తీసుకురావటానికి కారణం ఏమిటంటే దేవుని చేత ప్రేరేపించబడిన వారు. దేవుని ప్రేమ ఏంటో అర్థం కావాలి మనిషికి, దేవుని కృప ఏంటో, దేవుని ప్రణాళిక ఏమిటో మనిషికి అర్థం కావాలంటే వాక్యం ఒక్కటే మనకు ఆధారం. ఇంకెవరు చెప్పరు దేవుని గురించి. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ యొక్క పాఠాలు మిస్ కాకుండా వినటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ రోజుల్లో కాలక్షేపం కొరకు మనకు ఎన్నో దొరుకుతాయి, కానీ దేవుని గురించినటువంటి వివరాలు, దేవుని గురించినటువంటి వార్త చాలా తక్కువ చోట దొరుకుతుంది. ఈ విలువైనటువంటి యొక్క సమాచారాన్ని, దేవుని యొక్క సమాచారాన్ని, దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క ప్రేమను, దేవుని కృపను ప్రతి సమయం ప్రతిరోజు విందాం. విని దేవుడు అంటే ఏంటో, దేవుని యొక్క కృప ఏంటో, దేవుని ప్రణాళిక ఏంటో, దేవుడు ఏం చేయబోతున్నాడో ఈ విషయాలు మనం ధ్యానిద్దాం. తప్పనిసరిగా దేవుని చేత ఆశీర్వదించబడదాం. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ సమస్తమును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, మీకు వందనాలయ్యా. వాక్యం వింటున్నటువంటి నీ బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభువా. దేవా, వారి వాక్యం వింటుండగా వారికి మంచి జ్ఞానం ఇవ్వండి, జ్ఞాపక శక్తిని ఇవ్వండి. దేవా, నీ యందు భయభక్తులు కలిగి వారి తండ్రి నీ యందు నీ యొక్క ప్రేమను, నీ యొక్క తండ్రి ప్రణాళికను అర్థం చేసుకొని దేవా నీ రాకడ కొరకు సిద్ధపడే వ్యక్తులుగా, బిడ్డలుగా నీవు మార్చుకొని మహిమ పొందుకోమని నజరేయుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.